tdp కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్న janasena కొన్ని కీలకమైన పోస్టుల విషయంలో పట్టుదలగా ఉంది. వాటిని తమకు ఇవ్వాలని కోరుతోంది. ఏపీ అసెంబ్లీలో డిప్యూటీ స్పీకర్ పదవి కూడా అందులో ఒకటి అని అంటున్నారు. శాసనసభ స్పీకర్గా నర్సీపట్నానికి చెందిన tdp సీనియర్ నేత చింతకాయల అయ్యన్న పాత్రుడు నియమితుడయ్యాడు. దానికి janasena కూడా మనస్ఫూర్తిగా మద్దతు ప్రకటించింది. అయితే ఈసారి శీతాకాల సమావేశాల్లోగా డిప్యూటీ స్పీకర్ ఎన్నిక ఉంటుందని అంటున్నారు. ఆ సమయంలోనే డిప్యూటీ స్పీకర్ పదవిని జనసేనకు ఇస్తారని ప్రచారం సాగింది. అయితే ఆ తరువాత బడ్జెట్ సెషన్ పేరుతో మరో ఐదు రోజుల పాటు సభ జరిగినా కూడా డిప్యూటీ స్పీకర్ ఎన్నిక ప్రస్తావన లేకుండానే ముగిసింది. అయితే ఈసారి శీతాకాల సమావేశాల్లోగా డిప్యూటీ స్పీకర్ ఎన్నిక ఉంటుందని అంటున్నారు. ఈ కీలక పదవి తమకే దక్కాలని janasena కోరుతోంది అన్నది పెద్ద ఎత్తున సాగుతున్న ప్రచారం. tdp లో ఉంటూ సరిగ్గా ఎన్నికల ముందే జనసేనలోకి వెళ్లి టికెట్ సంపాదించి అవనిగడ్డ నుంచి గెలిచిన సీనియర్ నేత మాజీ మంత్రి మండలి బుద్ధప్రసాద్కి ఈ పదవిని ఇప్పించాలని janasena అధినాయకత్వం భావిస్తోంది అని చెబుతున్నారు. ఇప్పటికీ నాలుగు సార్లు బుద్ధప్రసాద్ ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన మంత్రిగా చేసింది మాత్రం వైఎస్ఆర్ మంత్రివర్గంలోనే. ఆ తరువాత అమాత్య యోగం అయితే పట్టలేదు. విభజన తరువాత ఆయన tdp లో చేరారు. ఆయన మళ్లీ ఎమ్మెల్యేగా అవనిగడ్డ నుంచి గెలిచినా మంత్రి పదవి మాత్రం అందని పండు అయింది. ఆయన్ను డిప్యూటీ స్పీకర్గానే చంద్రబాబు నియమించారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మీద ఆశ పెట్టుకుంటే అవనిగడ్డ సీటు జనసేనకు ఖరారు చేశారు. దాంతో ఆ పార్టీలోకి వెళ్లి గెలిచి వచ్చినా మండలికి మంత్రి పదవి దక్కలేదు. ఈ పరిణామాల నేపథ్యంలో మండలికి కేబినెట్ ర్యాంక్ కలిగిన డిప్యూటీ స్పీకర్ పదవి ఇప్పించడానికి janasena అధినాయకత్వం ప్రయత్నాలు చేస్తోంది అని అంటున్నారు. అయితే tdp నుంచి కూడా ఈ పదవికి గట్టి పోటీ ఉంది అని అంటున్నారు. రాయలసీమ జిల్లాలకు చెందిన కాల్వ శ్రీనివాసులు పేరు ప్రస్తావనకు వస్తోంది. అలాగే దక్షిణ కోస్తా జిల్లాలకు చెందిన నేతలు కూడా ఈ పదవి కోసం చూస్తున్నారు. గోదావరి నుంచి కూడా ఈ పదవిని ఆశించేవారు ఉన్నారు. tdp డిప్యూటీ స్పీకర్ పదవిని తమకే ఉంచుకోవాలని చూస్తోంది అని అంటున్నారు. కానీ మిత్రపక్షం అయినా janasena పట్టుబట్టడంతో ఈ పదవి ఏ పార్టీకి వర్తిస్తుంది అన్నది ఉత్కంఠతను రేపుతోంది. జనసేనకు ఈ పదవి కేటాయిస్తే మండలికే ఛాన్స్ అని అంటున్నారు. మండలి ఈ పదవితో అయినా సంతృప్తి పడాల్సి ఉంటుంది. మరి మండలి లక్ ఎలా ఉందో అన్నది చూడాల్సి ఉంది.